Tirupati Srinu, Bontha Nagarjuna, Ramakrishna, Bontha Sai Kumar గారు.
కాంగ్రెస్ పార్టీ అంటేనే మాట తప్పదు, మడిమ తిప్పదు. ఎలక్షన్ల ముందు ఎంతైతే తిరిగి వాడవాడలో పాదయాత్రలు చేస్తూ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ సమస్యలు తెలుసుకుంటూ తిరిగినాం. గెలిచిన తర్వాత కూడా ప్రజలు మమ్మల్ని నమ్మి ఓటేసి గెలిపించిన తర్వాత కూడా ఎలక్షన్ల ముందు ఎంతైతే తిరిగామో అంతకంటే నాలుగంతలు ఎక్కువ తిరుగుతూ ఆ సమస్యలను పరిష్కారం చేస్తూ ముందుకెళ్తున్నాం. మరి అందులో భాగంగానే ఇవాళ పదవ డివిజన్ డివిజన్లో పదవ డివిజన్ కార్పొరేటర్ తోట వెంకన్న గారు, మాజీ కార్పొరేటర్ నసీం జహాన్ గారు, డివిజన్ అధ్యక్షులు కుమార్ గారు మరియు రామకృష్ణ ఈ డివిజన్ పెద్ద మనిషి, వీరి ఆధ్వర్యంలో ఇక్కడ కాలనీ కాలనీ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మరి ఇక్కడ సమస్యలు గతంలో రోడ్లు, కొన్ని డ్రైనేజీలు ఉంటే వాటికి కూడా ఇవాళ తక్షణం మేము సిడిఎఫ్ కిందన కానీ ఏదో స్కీమ్లో పెట్టి దాన్ని చేయడానికి ఎస్టిమేషన్ పెట్టి చేయడం జరిగింది.
ఆయన నీ ప్లేస్లో ఉన్నది ఎట్లా పట్టుకోవద్దు?
చాలా డివిజన్లలో అప్పటికప్పుడు పరిష్కారాలు చేస్తే మరి ఏది రోడ్డు కానీ డ్రైనేజీలు కానీ అక్కడున్న ప్రతి సమస్యలను కూడా మేము గతంలో తిరిగినాం కాబట్టి ఎస్టిమేషన్లు తెప్పించి అప్రూవల్ తీసుకొని కొబ్బరికాయలు కొడుతూ కోడ్ రాబోతుంది, కోడ్ కంటే ముందే మేము వీటిని కంప్లీట్ చేసుకోవాలనే ఉద్దేశంతో ముందుకు పోవడం జరుగుతుంది. ఎందుకంటే కోడ్ వస్తే మరో రెండు నెలలు ఆగాలి, ఈ లోపల వర్షాలు వస్తాయి, వర్షాలు వస్తే మళ్ళా పూర్వ వైభవం. గత ప్రభుత్వంలో ఏమున్నా చూసినాం కదా మనం, సముద్రం తీసుకురాగలిగినారు, ఏం తీసుకురాలేకపోయినా. కాబట్టి అలాంటిది పునరావృతం కాకుండా ఉండటానికి హనుమకొండ వరంగల్ వెస్ట్ నియోజక ప్రజలకు ఇవాళ మూడు నెలలకేలే ప్రశాంత జీవితం, ఎక్కడ గొడవలు లేవు, ఎక్కడ కబ్జాలు లేవు, ఎక్కడ ఏ దాడులు లేవు, ప్రశాంత జీవితం గడుపుతున్నారు. ఇవాళ నిజంగా కూడా మరో స్వాతంత్రం వచ్చిందనే విధంగా ప్రజలున్నారు. అన్ని అభివృద్ధికి ప్రతి ఒక్క సమస్య పరిష్కారానికి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటామని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.